Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, మనం ఇక్కడ విలేజ్కి వచ్చాము నిన్న. విలేజ్ వాతావరణం ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ నిన్న ఈ చెట్లు కొబ్బరి చెట్లు అండి మాయి. ఇవన్నీ ఇంటి చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటాయి. ఈ కొబ్బరి చెట్లు కాయలు చూడండి, గెలలు ఎలా ఉన్నాయో. ఆ కొబ్బరి చెట్ల యొక్క కాయలు గెలల్ని కోయించాము నిన్న. కోయించేసి ఇదిగో ఇలా మేము తీస్తున్నారు. మీరు ఎప్పుడైనా విలేజ్లో చూసారా కొబ్బరికాయ ఎలా ఒలుస్తారనేది? మీకు ఐడియా ఉండి ఉండకపోవచ్చు. విలేజ్ వాళ్ళైతే తెలుస్తుంది. ఫస్ట్ నుంచి సిటీలో పెరిగిన వాళ్ళకి తెలియదు అసలు. ఇదిగో చూడండి, పలుగు అలా పాతేసేసి దాని నుంచి ఈ కొబ్బరికాయని ఇలా తీస్తారనమాట తోలు. ఇలా తీసిన తర్వాత అప్పుడు మనకి షాప్కి వస్తాయి. మనం షాప్లో కొనేసి వాడేసుకుంటాము ఒక నిమిషంలో. కానీ ఇది చెట్టు నుంచి కోయించటం ఒక ఎత్తు, దీన్ని తోలు తీయటం ఒక ఎత్తు అనమాట. కొబ్బరి ఆ తోలును కూడా చాలా రకాలుగా ఉపయోగించుకుంటారు. ఇగో చూడండి, ఇవన్నీ మళ్ళీ కొబ్బరి చెట్లు వేస్తాము. ఎందుకంటే ఇది కొబ్బరి చెట్టుకి చాలా బలం అంట మా ఫాదర్ చెప్తారు. ఆ తీసినవన్నీ కూడా ఇలా కొబ్బరి చెట్టు మొదట్లో వేస్తారనమాట, ఈ తొక్కులు ఈ డిప్పలన్నీ కూడా. లేదంటే దీన్ని ఎండబెట్టేసి వంట చెరుకుగా కూడా ఉపయోగించుకోవచ్చు. చాలా బాగా మండుతాయి అవి. ఇంకో చూడండి, ఇలా తీసేసి దాన్ని కొబ్బరికాయని రెడీ చేస్తారనమాట. రెడీ చేసిన తర్వాత మనం అప్పుడు దాన్ని కొట్టుకొని చట్నీలో కానీ కర్రీస్లో కానీ దేవుడికి కానీ అన్నిటికీ ఉపయోగిస్తాము. ఇది తయారైంది ఆర్గానిక్ కొబ్బరికాయ. ఇగో తీసారు, ఇంకా ఇక్కడ ఉన్నాయి తీస్తున్నారు, చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు మాకైతే జస్ట్ ఒక 20 అవసరం, అంతవరకే తీసుకుంటాము. మిగిలినవన్నీ అలా పెట్టేస్తామన్నమాట. తర్వాత నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అవసరానికి సరిపడా పట్టుకెళ్తాము. చూడండి విలేజ్ అట్మాస్ఫియర్ ఎంత బాగుందో. ఇదంతా చూడండి ఇక్కడ ఎంత. ఇది సీతాఫలం చెట్లు రెండు ఉన్నాయి ఇక్కడ. ఇవి కాసింది అయిపోయినాయి ఇప్పుడు. సీజన్ కాదు, ఈ చెట్లు అయిపోయినాయి. ఇదిగో ఇంతా కూడా టమాటా నారు, టమాటా వేశారు. చూడండి ఎంత బాగుందో, ఇప్పుడే వస్తున్నాయి, పూత వచ్చేస్తుంది అప్పుడే టమాటా. ఇంకా అదిగో చూడండి పూత వస్తుంది. ఇంకో చూడండి పూత వస్తున్నాయి. ఇదిగో చింత చెట్టు అండి, చింత చెట్టు కూడా పెట్టారు. అంతకుముందు మాకు పెద్ద చింత చెట్టు ఉండేది, అవన్నీ తీసేశారు అప్పట్లో. ఇప్పుడు మళ్ళీ పెద్ద చింత చెట్టు పెట్టారు. ఇదిగో జామ చెట్టు, అదిగో నారింజ చెట్లు, ఇదిగో బొప్పాయి. ఇంకో చూడండి ఇక్కడ అది పెద్ద నారింజ చెట్టు అండి అక్కడ మాది. అదిగో చూడండి కాయలు ఉన్నాయి దానిలో. అది ఇంటి చుట్టుపక్కల కూడా చెట్లు. ఈ ప్రకృతి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం విలేజ్లో ఎంతో బాగుంటుంది, చక్కగా ఎంత ఎక్సలెంట్గానే ఉంటుంది మనకి. అట్లా ఇక్కడేమో పువ్వుల చెట్లు అండి, చూడండి చక్కగా మందారాలు ఎంత విరగబూసినాయో చూడండి. మనకి టౌన్లో ఎక్కడండి, ఎక్కడుంటే చూడండి ఎంత మంచిగా చక్కగా విరగబూసిన ఇక్కడ ఒక కలరు మందార. ఇంకో చూడండి ఆకుకూరలు, ఇదిగో సొర చెట్టు పిందెలు, ఇంకో చిక్కుడు చెట్టు ఎలా పాకిందో చూడండి. అంతా చిక్కుడు బాగా పాకుతాయింది ఇప్పుడు చూడండి. ఇక్కడ ఒక కలర్ మందార, అక్కడ ఒక కలర్ చూసారు కదండి. ఇదిగో చూడండి ఇక్కడ ఒక చెట్టు మందార ఎలా పూస్తున్నాయో పువ్వులు విరగబూస్తున్నాయి. ఇక్కడ ఒక చెట్టు మందార. చూడండి ఫ్రెండ్స్, మనకి పల్లెటూరు వాతావరణం ఎంత బాగుంటుందో. ఇదిగో ఇదంతా కూడా మాకు కాకరకాయ పువ్వు వచ్చింది, కాకరకాయ చెట్లు అన్నమాట. ఇది కలర్ మందార. ఇక్కడ ఒక కలర్ మందార. మొత్తం 4 రకాల కలర్స్ ఉన్నాయండి మా దగ్గర మందార. కోకోనట్స్ తీయడం అయిపోయింది, వచ్చేస్తున్నారు. మనం కోకోనట్స్ కొనుక్కుంటాము, కానీ దాని వెనకమాల ఎంత శ్రమ ఉంటుంది అనేది మీకు చూడండి. ఇట్లా ఎంత బాగుందో పల్లెటూరు వాతావరణం. Bye friends.